ఏం చేస్తున్నావు? అన్నం తింటున్నావా?
కన్నయ్య, కన్నయ్య.
బాగారు హాయ్ చెప్పండి.
కన్నయ్య.
ఏం కాదు, వాడు తీస్తాడు ఫొటోస్. ఫొటోస్ నువ్వు ఫొటోస్ తీ, నేను వీడియోస్ తీస్తాను. Okay. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Yagnesh.
Happy birthday to you.
Anu.
Long
Many long life to you. Many long life to dear Vignesh. Many long life to you. Okay.
రాబోయే దినాల్లో బలమైన పాత్రగా ఒక స్టెఫెన్ వలె, ఒక పౌలు వలె.
Happy birthday.
మీ సంపూర్ణ ఆశీర్వాదం కావాలి. ఓకేనా?
ఓకే.
సార్, మీరు కూడా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా యజ్ఞేష్ని మీరందరూ కూడా బ్లెస్సింగ్ చేయండి ఫ్రెండ్స్. అక్క కొడుకుని మీ అందరు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? హ్యాపీ బర్త్డే నాన్న. మాతో పాటు మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. పిల్లలు అల్లరి ఎక్కువ.
అరే మీరు తినిపించండి.
ఒక్కసారి పిల్లలు అల్లరి చూడండి. మీరు వెళ్ళండి. దీపు, నువ్వు వెళ్ళు.
ఫస్ట్ నానే నేను, మీరు ఇద్దరు తినండి రా. తినిపియండి కొంచెం కొంచెం ఇటు. బర్త్డే అంటే అంతే ఉంటుంది ఇక. నువ్వు మిస్ అయినా.
అల్లరి పిల్లరండి, అల్లరి పిడుగులు.
Happy birthday.
అన్నయ్యను.
బెలూన్స్ అన్నీ ఖతం చేసేసారు. ఇంక ఎట్లుంటది, నాని ఉన్నాడు కదా, అల్లరి ఎక్కువనే ఉంటుందిలేండి కొంచెం.
చాక్లెట్ ఇచ్చారు మరి, కేక్ ఇచ్చారు కానీ.
ఫ్రెండ్స్, మా అక్క మా బావగారు, మా అక్కను చూపిమన్నారు కదా, ఇదిగోండి మా అక్క.
లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి అందరికీ. ఇదిగోండి బావ.
అదే.
ఫ్రెండ్స్ ఒకసారి మా అక్కతో మాట్లాడిస్తా. అక్క ఇక్కడ చూడు, చెప్పు ఏం చెప్తావు?
మా చెల్లెలకి అందరు సపోర్ట్ చేయండి.
మా అక్క చాలా తక్కువ మాట్లాడుతుంది, నాలాగా గలగల కాదు, సైలెంట్. ఈరోజు నా కోసం మాట్లాడింది ఫ్రెండ్స్ అక్క, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మా కోడలు చేసిన కేక్ టేస్ట్ అయితే చూసినామండి, చాలా అంటే చాలా బాగుంది. త్వరలోనే తనతో కూడా మనం స్టార్ట్ చేపిద్దాం ఆన్లైన్ కేక్ బుకింగ్. చాలా బాగా చేసిందండి. ఎట్లా ఉంది బావా కావ్య చేసిన కేకు?
సూపర్.
సూపరా?
కావ్య మస్తు చేసింది కేక్.
అవునా? ఎట్లుందిరా పిల్లలు? అంత సూపర్ ఉందా?
చికెన్ 65 తింటున్నా.
పప్పు
ఇలా పెట్టి
హాయ్ చెప్పండి. అందరినీ చూపియను, ఇక్కడ వరకే కటింగ్ చేస్తా, బాగా వడ్డించేది.
హాయ్ చెప్పు.